హలో అండి, welcome to our channel Sivabanu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగుండాలన్న దేవుని మనసారా వేడుకుంటున్నానండి. ఇవాళ ఇది వచ్చి మంగళవారం ఉదయం వీడియో అండి. ఇవాళ ఉదయం కూడా నాలుగు గంటలకైతే మా అమ్మాయి నేను ఇద్దరం లేచేసి, నేను ఇల్లు వాకిళ్ళు చిమ్మేసి ముగ్గులు వేసేసరికి తను స్నానం చేసేసి వచ్చి పూజ చేసిందండి. పూజ చేసిన వెంటనే గుడికైతే వెళ్ళిందండి తను. నేను వచ్చినాక వంట చేస్తాను మమ్మీ అని చెప్పేసి వెళ్ళింది. ఇంకా నేను కూడా స్నానం చేసేసి లోపు ఎదురు మహాలక్ష్మమ్మ తల్లి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి దీపం వెలిగించేసి వచ్చానండి. వచ్చి ఇంకా రాగి ఇడ్లీ పిండి నిన్న వేసాను కదా, అవైతే ఇడ్లీలు వేసేసి పల్లీలు అవి వేపేసి పెట్టానండి. అలాగే పప్పు బియ్యం కూడా నానబెట్టేసి ఉంచాను. ఇంకా తను వచ్చిన తర్వాత వంట చేసిద్దిలే అని చెప్పేసి. ఈలోపు మా వారు కూడా వాకింగ్కి వెళ్ళి వచ్చి స్నానం చేసి రెడీ అయ్యారండి. ఇంకా అమ్మాయి రాగానే మేమిద్దరం కూడా గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ ప మేము వెళ్ళే టయానికి పంచముఖ ఆంజనేయ స్వామి గుళ్ళో అభిషేకాలు జరుగుతున్నాయండి. అవన్నీ అక్కడ వచ్చిన భక్తులందరితో తాకిచ్చి మరీ ఆయనకి అభిషేకం చేయించారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి మా అమ్మాయి వంట చేసేసి క్యారేజీ సర్ది పెట్టేసిందండి మా వారికి.